Welcome to our channel. Nimi Lakshman. గత దశాబ్ద కాలం నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకి వలసలు అయితే విపరీతంగా పెరిగిపోయాయి. అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు కావచ్చు, ఉపాధి అవకాశాల కోసం వెతుక్కుంటూ ప్రతి సంవత్సరం దాదాపు 3 లక్షల మంది పట్టణాల వైపు అయితే తరలి వస్తున్నారు. అయితే వీళ్ళందరికీ స్థిర నివాసం కోసం ఒక సొంత ఇల్లు, ఒక అద్దెకుంటానికి ఒక ఇల్లు కూడా కావాల్సి వస్తుంది. అదేవిధంగా కొంత చరాస్తి కూడా వాళ్ళు కొనుక్కోవటానికి కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే రేట్లు చూస్తేనే ఆకాశం అంటుతున్నాయి. రాబోయే 5-10 సంవత్సరాలు కూడా మరి రేట్లు ఏ విధంగా ఉంటాయి, అసలు పట్టణాల వైపు ప్రజలు చూడటం ఎంతవరకు కరెక్టు, ఇదే అంశంపై ప్రస్తుతం మనతో కూడా మాట్లాడడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నండూరి రవికుమార్ గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నారా?
Yeah fine sir.
Fine, చెప్పండి.
ఎస్, గత 2 దశాబ్దాల నుంచి, అంటే నేను దశాబ్దం అని చెప్పాను, 2 దశాబ్దాల నుంచి దాదాపు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వైపు చూస్తున్నారు. ఎస్పెషల్లీ అది hyderabad వైపు ఎక్కువ మంది రావడానికి ఇష్టపడుతున్నారు. దానికి కారణం రకరకాల ఉపాధి అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. దాదాపు కొన్ని లక్షల మంది ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంది. సో వీళ్ళందరికీ ఏంటంటే సొంత ఇంటి కల కొంతమందికి నెరవేరుతుంది, మరి కొంతమందికి సొంత ఇంటి కల ఒక కలగానే మిగిలిపోతుంది.
కరెక్ట్.
దానికి కారణం ఏంటంటే మెయిన్ వచ్చేసి మనకు వచ్చే ఇన్కమ్ దాదాపు ఒక 50,000 ఉన్నది అనుకోండి, సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. సార్, ఇన్ ఫ్యూచర్లో అసలు ఈ రేట్లు అనేది తగ్గే అవకాశం ఏమైనా ఉందా? అంటే 1 లక్ష రూపాయల నుంచి 50,000 శాలరీ వచ్చేవాడు ఒక ఇల్లు కొనుక్కోవటానికి రాబోయే 5-10 సంవత్సరాల్లో అసలు ఛాన్స్ ఉంటుంది అంటారు మీరు?
ఇది చాలా చక్కటి, ఎందుకంటే అందరినీ వేధిస్తున్న ప్రశ్న. దీనికి ఏంటంటే గతంగా మనం చూస్తే 1947 నుంచి కూడా మనకి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా 5 ఇయర్ ప్లాన్స్ అని ఉండేవి. అప్పుడు ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్ నుంచి 5 ఇయర్ ప్లాన్స్ దగ్గర నుంచి కూడా ఏంటంటే ఎంతసేపు కూడా గవర్నమెంట్ కూడా తన దృష్టిని ఎంతసేపు ఉపాధి పథకాలు, ఇవాళ సాఫ్ట్వేర్ రంగం, అంతకుముందర రైల్వేసు, అంతకుముందర యూనివర్సిటీసు, పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, కరెక్ట్, పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత హాస్పిటల్స్, రీసెర్చ్ సెంటర్స్, R&D కంపెనీలు అన్నీ కూడా ఏదో ఒక నగరానికి చుట్టూ, అది hyderabad కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, మన సౌత్ ఇండియాలో ఎక్కడైనా సరే మనం చూస్తే ఆ విధంగా ఉండబట్టి మనం మొదట్లో మనకి మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారంటే real India is in rural India అన్నాడు.
ప్రభుత్వ ఉద్యోగాలు ఒక మాటలో చెప్పాలంటే.
అప్పుడు 80-20 ఉండేదన్నమాట. అంటే మీరు అప్పటికి పుట్టల, అంటే నేను పుట్టల, కానీ మేము పుట్టినప్పటికి కూడా మాకు చదువులకు వచ్చేటప్పటికి కూడా ఈ 80-20 70-30 అయింది.
ఓన్లీ లాస్ట్ 30 ఇయర్స్లో, లాస్ట్ 3 డికేట్స్లో స్పీడ్ ఎక్కువైపోయింది,
అవును, ప్రైవేటీకరణ పెరిగిపోవటం వల్ల.
పెరిగిపోయింది.
ఎస్
ప్రైవేటీకరణ అంటే ఏమిటి? మన ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ చేయటం, కొన్ని సంస్థలు కొన్నింటిని ప్రొటెక్టివ్గా ఉన్నటువంటి వాటిని అందరికీ ఓపెన్ చేయటం, అంటే మీరు కూడా అందులో ఉండొచ్చు అని.
ఎస్ ఎస్
ఇప్పుడు రైల్వేస్ ఉంది, అది ఒక ప్రొటెక్టెడ్. కానీ రాబోయే కాలంలో రైల్వేస్ కూడా ఓపెన్ అయిపోతుంది, రైల్వేస్ కూడా ప్రైవేటీకరణ అవుతుంది.
అవును.
సో ఈ ప్రైవేటీకరణ ఎప్పుడైతే పోర్ట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి పబ్లిక్ నుంచి వీటిలోకి వచ్చేస్తున్నాయి, పబ్లిక్లోకి వచ్చేస్తున్నాయి, అంటే పబ్లిక్ నుంచి ప్రైవేట్కి వచ్చేస్తున్నాయి. ఇలాగా ఈ విధంగా జరగటం వల్ల ఏమైపోయింది, ఎంప్లాయ్మెంట్ రెవెన్యూస్ ఎక్కడ వస్తున్నాయి? అన్ని నగరాల్లో వస్తున్నాయి, అన్ని పట్టణాల్లో వస్తున్నాయి.
ఎస్
ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్ కావాలి, ఎక్కడుంది? నియర్ బై విలేజెస్ ఎక్కడ లేవు. అందుకు ఆ విలేజెస్ వాడికి 55 kilometers, 60 kilometers, 100 kilometers ఇలా వెళ్ళాల్సి వస్తుంది.
100 కిలోమీటర్స్. ఎస్
మీ నేటివ్ ప్లేస్ నాకు ఐడియా లేదు, అది అద్దంకి అలాంటివి ఉన్నాయనుకోండి, అద్దంకి నుంచి వాడు వెళ్ళాలి నియరెస్ట్ ప్లేస్ అంటే it is taking 75 kilometers.
Ongole.
Roads బాగున్నాయా? రోడ్స్ అంతంత మాత్రమే. సో మన మనిషికి రకరకాలైనటువంటి అవసరాలు ఉంటాయి, ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క అవసరం. ఉపాధి ఎప్పుడు అవసరం? యంగ్ ఏజ్లో ఉపాధి అవసరం, 21 years, 25 years, అది 60 years వాడికి హాస్పిటల్ అవసరం, చిన్న పిల్లాడికి స్కూల్ అవసరం. సో వీళ్ళ అవసరాలన్నిటికీ తీర్చగలిగింది, అవసరాలన్నీ తీర్చగలిగింది ఏది? ఒక పట్టణం, ఒక నగరం. రూరల్ ఏరియాస్ నుంచి ఈ పట్టణాలకి నగరాలకి ఇలా తరలి వచ్చేస్తున్నారు. ఒకటి, అది number 1 reason. Number 2 reason agriculture dependence. ఇది వరకు అందరూ కూడా అగ్రికల్చర్ మీద ఉండేవాళ్ళు. ఎంతమంది వ్యవసాయదారులు పిల్లలు ఇవాళ వ్యవసాయం చేస్తున్నారు?
లేదు
చేస్తున్నారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా?
లేదు.
సక్సెషన్ ఉందా? అంటే వంశపారంపర్యంగా చేసుకునేటువంటి ఏవైతే వృత్తులు ఉన్నాయో ఆ వృత్తుల మీద వాళ్ళు ఉన్నారంటే వ్యవసాయదారుల మీద మనం చెప్పుకుంటాం, అందరికీ తెలుసు కాబట్టి. నేను పురోహితుడి గురించి చెప్తా.
రాబోయే 5-10 సంవత్సరాలు ఇవి కూడా కనుమరుగైపోయే అవకాశం అయితే కనపడుతుంది.
కాబట్టి ఈ రాబోయే 5-10 సంవత్సరాలు కూడా ఇదే టెండెన్సీ, ఇదే ట్రెండ్. అర్థమైందండి? అంటే ఇవన్నీ ఏంటంటే shift from rural to urban areas for various needs.
Urban areas.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరానికి వాళ్ళు ఇట్లా వచ్చేస్తున్నారు. వస్తే ఏమవుతుంది, ఇక్కడ ఉన్న ఇళ్ళు మాత్రం లిమిటెడ్గానే ఉన్నాయిగా. ఇళ్ళు పెరగాయి, మనుషులు వస్తున్నారు కానీ ఇళ్ళు అదే ప్రపోర్షన్లో పెరగట్లేదు కదా. ఆ పెరగకపోవటం వల్ల రెంట్లు పెరగటం. మనం చాలాసార్లు మీరు అడిగారు రెంట్లు ఎక్కడ తక్కువ ఉన్నాయి, రెంట్లు ఎక్కడ, రెంట్లు ఎలా పెరిగిపోతున్నాయి? అందుకే పెరిగిపోతున్నాయి. నగరంలో రెంట్లు ఎందుకు వస్తున్నాయి ఇంతలా? ఇదే రెంటు hyderabad లో వచ్చే రెంటు మనకి చిన్న రాజమండ్రిలో వస్తుందా? రాజమండ్రిలో కూడా అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, కానీ అక్కడ వస్తుందా?
అవును.
గుంటూరులో వస్తుందా? తెనాలిలో వస్తుందా? రాదు. ఇక్కడ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువగా ఉంది.
కానీ మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే hyderabad వైపు ఎందుకు చూస్తున్నారు పబ్లిక్?
ఎస్, అది ఇప్పుడు మిగతా ప్రాంతాల్లో చూస్తే hyderabad లో నేను చెప్పిన ఆ వసతులన్నీ ఉండటం కాకుండా మన చేతిలో లేనిది భగవంతుడి వరం, మనకున్నటువంటి వాతావరణం,
వాతావరణం, ఉపాధి అవకాశాలకి మంచి సరైన ప్లేస్.
ఉపాధి అవకాశాలు పెరుగుతూనే ఉంటున్నాయి ఇక్కడ.
hyderabad కి ఏంటంటే ఆర్ఆర్ మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్గా చేసినప్పుడు ఆయన విజన్ వల్ల ఇక్కడ ఈ hyderabad లో ఈ IT క్యాపిటల్గా hyderabad తయారయ్యి మనము బెంగళూరుకి పోటీగా, అందులో ఏంటంటే కాంపిటేటివ్గా, పోటీతత్వం అంటారు చూసారా, కాంపిటేటివ్గా ఇక్కడ ఇండస్ట్రీస్ రావటం, సాఫ్ట్వేర్ యూనిట్స్ ఇక్కడ సెటప్ చేయటం, ఇక్కడ ఇంతమందికి ఇన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ రావటం. అందువల్ల ఏంటంటే కొంతమంది ఎంప్లాయ్మెంట్ వచ్చి ఇక్కడికి వస్తారు, కొంతమంది ఎంప్లాయ్మెంట్ అన్వేషణలో ఇక్కడికి వచ్చి ఉంటున్నారు, కొంతమంది ఎంప్లాయ్మెంట్ రెడీ అవ్వటానికి, కార్పొరేట్ రెడీ అంటారు, అంటే ట్రైనింగ్ తీసుకోవడానికి. అమీర్పేట అమెరికా వీరే ఉంటారు. మీరు సినిమా కూడా వచ్చినట్టుగా అమీర్పేట అమెరికా
అవును, అమెరికా, అమీర్పేట అమెరికా.
వచ్చింది కదా. సో అట్లా ఆ పిక్చర్స్ అన్ని కూడా బేస్డ్ ఆన్ this కాన్సెప్టే.
సార్, ఒక ప్రశ్న మిమ్మల్ని స్ట్రైట్గా అడుగుతా, మీరు ఆన్సర్ చెప్పాలి. ప్రతి సందర్భంలోనూ hyderabad డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారి పేరు కామన్గా వస్తూనే ఉంటుంది. 50% 50 to 70% people దీన్ని స్వాగతిస్తూ అది నిజమని నమ్ముతుంటే, ఓ 30% పీపుల్ మారుతున్న కాలాన్ని బట్టే hyderabad లో కూడా డెవలప్మెంట్ జరిగాయని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. సార్, వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏంటండి? నిజంగానే ఆ రోజు ఆయన వేసిన పునాదులు ఈరోజు ఫలాలు అందుతున్నాయంటే మీరేం చెప్తారు?
కరెక్ట్.
విమర్శించే వాళ్ళకి కూడా ఏం చెప్తారు?
విమర్శించే వాళ్ళు ఆ 30% మీరు అంటే లెక్కల ప్రకారంగా, మీరు లెక్క ప్రకారంగా తీసుకున్నా కూడా 30% విమర్శించే వాళ్ళు అనుకోవచ్చు, 70% సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అనుకోవచ్చు. ఏది ఎలా ఉన్నా కూడా మనం హిస్టరీని మనం ఎరేజ్ చేయలేం.
ఎస్,
హిస్టరీ హిస్టరీగానే ఉంటుంది, మనం ఎరేజ్ చేయలేం. ప్రీ అండ్ పోస్ట్ మనం చూస్తే, నేనేమి ఒక చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్ని మాత్రం నేను మాట్లాడటంలా.
మా రాజకీయంగా మాట్లాడొద్దు, జస్ట్ ఆయన పాత్ర ఏంటి అనేది.
ఎస్, అది మనం ఎంతవరకు అంటే మన real estate, Telangana real estate or particularly Hyderabad ఇవాళ రియల్ ఎస్టేట్లో ఎంతవరకు ఆయన ప్రభావితమైంది, ఆయన వల్ల ఈ ప్రైసెస్ ఎలా పెరిగింది, ఆయన వల్ల hyderabad ఎలా డెవలప్ అయింది అన్న యాంగిల్లో ఆలోచిస్తే మన చరిత్ర చూపలేము.
ఎస్,
ఆయన విజన్ తోటి ఏదైతే మన hyderabad ఇవాళ హైటెక్ సిటీ అని మనం అనుకుంటున్న హైటెక్ సిటీ కానీ, ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, కొంతవరకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా కూడా ఆయన ప్లాన్లో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆయన ప్లానే. సో ఇప్పుడు ఈ ఓఆర్ఆర్ అది కొంతవరకు స్టార్ట్ చేశారు అప్పటికి, తర్వాత కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఓఆర్ఆర్ బెనిఫిట్ మనం చూసాము, ఏ విధంగా ఓఆర్ఆర్కి ఎగ్జిట్స్, ప్రతి ఎగ్జిట్ కూడా ఒక దాన్ని ఏమంటారు, అది ఎగ్జిట్ దేనికి, ఓఆర్ఆర్ నుంచి కింద దిగడానికి కానీ ఎక్కడానికి కానీ. కానీ అదేమైపోయింది, రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి ఎలివేట్ అయ్యి పెరగడానికి ఇప్పుడు ప్రతి ఓఆర్ఆర్ ప్రతి ఎగ్జిట్ ఎన్ని ఎగ్జిట్లు పెడితే అంత గ్రోత్ వచ్చింది కదా.
ఒక వరంలాగా మారిపోయింది. ఎస్, కరెక్ట్. అంత గ్రోత్ వచ్చింది.
కొత్తగా యాడ్ చేశారు కోకాపేటలో. ఎందుకు యాడ్ చేశారు? కోకాపేట అంత పెరిగిపోయింది, దానికి యాడ్ చేయకపోతే చాలా కష్టమైపోతుంది.
ఎస్,
సో ఈ విధంగా ఏంటంటే ఆయన ఊహకల్పన లేకపోతే రూపకల్పన, ఊహ నుంచే వస్తుంది రూపం.
ఫస్ట్ విజువలైజ్ చేశాడు, ఇమాజిన్ చేశాడు. ఆయన ఆ యొక్క పట్టుదలతోటి ఆయన చేశాడు కాబట్టి ఈ గ్రోత్, మామూలు గ్రోత్ మీరు అన్నారు 30% వాడు చెప్పిన గ్రోత్, ఆ గ్రోత్ కంటే ఇది చాలా ఎక్కువగా ఉంది, అబ్నార్మల్గా ఉంది.
ఎస్,
మనకి మామూలు గ్రోత్ ఉందనుకోండి, ఇవన్నీ మనం ఇంతలా చూసేవాళ్ళం కాదు. ఇవాళ అబ్నార్మల్ గ్రోత్ అయిపోయి, మీరు ఇందాక మాటల్లో అన్నారు ఒకటి, మీరు కూడా విమర్శకులు ఏంటో కొంపతీసి, కామన్ మ్యాన్కి అందుబాటులో లేకుండా అయిపోయింది, కామన్ మ్యాన్కి కలగా మిగిలిపోయింది.
అవును.
ఓకేనా? ఇది కలగా ఉండిపోయింది, కామన్ మ్యాన్కి అందుబాటులో లేకుండా అయిపోయింది అనేది ఒక, అంటే ఎక్కడ అందుబాటులో లేకపోయింది అనేది మేము అడుగుతాం అన్నమాట. ఆయన ఇంత బాగా డెవలప్ చేశారు కాబట్టి ఈ ఏరియాస్లో అందుబాటులో లేకుండా పోయింది కదా. మీరు చెప్పిన దానిలో ఈ ఏరియాస్లో అందుబాటులో లేదు. ఏ ఏరియాసు? ఈ Gachibowli, Hitech City, financial district, ORR.
కానీ అంతకుముందు కొనమన్నా కొనేవాళ్ళు లేరు కదా గత 2 దశాబ్దాలు క్రితం.
ఎప్పుడు అంతకు ముందర, ఎస్, అప్పుడు ఎందుకు అంత కొనమన్నా ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరం మాకు లేదు అప్పుడు.
లేదు. సామాన్యులకైతే మంచి, ఆ రోజు ఎవరైతే అక్కడికి వచ్చి ఆ ఏరియాలో సెటిల్ అయ్యారో వాళ్ళందరూ ఇప్పుడు రిచెస్ట్ పీపుల్ అయిపోయారు.
బ్రహ్మాండంగా అయిపోయింది ఇప్పుడు. అదే అందుకే నేను ఇదివరకు ఒక వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. భాగ్యనగరం అప్పుడు ఒరిజినల్గా భాగ్యనగరం అంటే hyderabad కి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళకి ఆ రెంటల్ వాల్యూస్ ఆ రోజులు కూడా కొంచెం మిగతా టౌన్స్తో పోలిస్తే ఎక్కువగానే ఉన్నాయి. ఎప్పుడు పెట్టింది మన నిమ్స్ కానీ లేకపోతే మన గాంధీ హాస్పిటల్ కానీ ఇలాంటివన్నీ వేరే దగ్గర లేవు. Osmania medical college, Gandhi medical college ఎక్కడున్నాయి? ఇన్ని కాలేజెస్ అంటే ఇక్కడే ఉన్నాయి, hyderabad అని మొదటి నుంచి ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ఏంటంటే ఆ మెడికల్ పర్పసెస్కి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఎడ్యుకేషన్ పర్పసెస్కి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఎంప్లాయ్మెంట్ ఓన్లీ ఏదో south central railway central Secunderabad మనకి క్యాపిటల్గా ఉంది కాబట్టి అట్లాంటివి ఉండేవి. కానీ ఇప్పుడు ఒక్కసారిగా అది ఎక్స్ప్లోజన్ అంటారు. ఒక్కసారిగా అలా వచ్చిన ప్రతివాడికి ఒక job, IT job. IT job అంటే ఏంటి? అంతకు ముందర బ్యాంక్ జాబ్స్ అవన్నీ వైట్ కాలర్ జాబ్స్ అనుకుంటే అవన్నీ ఉష్కాకి అయిపోయి ఇప్పుడు ప్రతి వాళ్ళకి కూడా IT జాబ్కే పరిగెట్టారు.
అవును
ఒక లాస్ట్ దశాబ్దం మనం తీసుకుంటే, 2 దశాబ్దాలు తీసుకోండి, 2 దశాబ్దాల్లో 2000 దగ్గర నుంచి ఇప్పటిదాకా Y2K, I don't know అప్పుడు మీరు ఎక్కడున్నారు, Y2K అని చెప్పి ప్రాజెక్ట్స్ వినారా?
అవును, విన్నా.
95 నుంచి 96 నుంచి అవే ప్రాజెక్ట్స్, Y2K projects. So ఇప్పుడు మనకి 30 years నుంచి almost only IT jobs, IT jobs, IT jobs, ప్రతి వాడు IT jobs మీద పడుతున్నాడు.
Right,
ఇప్పటికీ కూడా అది అలాగే ఉంది క్రేజ్. ఇప్పుడు ఏమంటున్నారు, చాట్ జీపీటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ ఎక్కడ నేర్చుకోవచ్చు, వీటికి ఎక్కడుంది ఎక్స్పర్టైజ్, వీటికి ఎక్కడున్నారు ఇన్స్టిట్యూషన్స్ ఎక్స్పర్ట్స్ అని అంటే మళ్ళీ మన అమీర్పేటే, మళ్ళీ మన కోచింగ్ సెంటర్స్ అమీర్పేటలో ఉన్నాయి.
yes correct,
మళ్ళీ మన దగ్గర ఇక్కడే అమీర్పేట నుంచి మ్యాక్సిమం స్ప్రెడ్ అయితే కొన్ని అలాంటివి కూకట్పల్లిలో కనిపిస్తాయి.
yes correct.
ఎక్కడైనా ఉంటాయా? ఉండవు.
ఇంకా లేవు.
సో ఈ మళ్ళీ పిల్లలంతా ఇక్కడికి రావాలి,
దిల్సుఖ్ నగర్ కొద్దిగా.
సో hyderabad కి ఏంటంటే ఎప్పటి నుంచో కూడా మామూలుగా ఆ రోజుల్లో భాగ్యనగరం అనుకుంటే ఇప్పుడు మల్టిప్లై అయిపోయి సౌభాగ్యనగరం అయింది. సౌ సౌ అంటే 100 అన్నమాట. నా ఉద్దేశంలో సౌ అంటే ఇక్కడ 100.
ఎస్,
సౌభాగ్యనగరం అయిపోయి ఇవాళ మెనీ ఫోల్డ్ ఇంక్రీజ్ అయిపోయి కామన్ మ్యాన్కి మీరన్నట్టుగా కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ మనం రిపీటెడ్గా మన వీడియోస్ చెప్పుకున్నాం చాలాసార్లు, మళ్ళీ కూడా నేను చెప్తున్నాను, ఎంతోమంది చెప్తున్నారు స్పీకర్స్ కూడా, వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇప్పటికీ కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు.
సమయం ఏంది మించిపోలేదు. ఉన్న దాంట్లోనే మీకు బడ్జెట్లో ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోవాలి.
ఇప్పటికి కూడా ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోవటం ఒక పాయింట్. రెండో పాయింట్, మనము ఇప్పుడు ఆయన వ్యూహం ఎలా ఉందో, లేకపోతే మన మురళీమోహన్ గారి వ్యూహం చాలామంది చెప్పుకుంటుంటారు, మురళీమోహన్ గారు లివింగ్ లెజెండ్, లేకపోతే శోభన్ బాబు గారు ఆయనంతా చెన్నై దగ్గర పెట్టాడు కాబట్టి నేను ఎక్కువగా ఫ్రీక్వెంట్గా ఈయన గురించి చెప్తుంటాను, మురళీమోహన్ గారి గురించి.
అవును,
ఇప్పుడు ఆయన వాళ్ళందరి వ్యూహం మనం తీసుకుంటే వాళ్ళందరూ ఏ విధంగా ఆలోచించారని వాళ్ళ ఆలోచన పరిధిని, ఆలోచన సరళిని మనం పరిగణలోకి తీసుకుంటే, మన లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, మళ్ళీ చెప్తున్నాను మీకు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అక్కడే ఉంటుంది, ఓఆర్ఆర్ శంషాబాద్ దగ్గర ఎగ్జిట్ ఉంది, అందరికీ తెలుసు మోస్ట్ ట్రాఫిక్ ఉన్నటువంటి ఏరియా ఇప్పుడు శంషాబాద్,
ఎస్, అవును.
అవునా? అక్కడ రెండు రకాలు మీకు తెలిసే, ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం, అవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఏమిటది? Prestige high city, Prestige city project విడ్డారా? అక్కడ పెద్ద మాల్ వస్తుంది, అలా రిలయన్స్ వాళ్ళ మాల్ ఒకటి వస్తుంది, అలాగ పెద్ద కో లివింగ్ స్పేసెస్ పెద్ద వస్తుంది, హై రేంజ్ టవర్స్
సో GMRL కూడా రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశారు ఆల్రెడీ.
చేస్తున్నారు. సో ఇవన్నీ అక్కడే ఉన్నాయి. అక్కడి నుంచి మనకి 40 మినిట్స్లో, 45 మినిట్స్లో ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి మీరు వెళ్తుంటే 40-45 మినిట్స్లో అప్ టు షాద్నగర్ ఎంత టైం పడుతుంది చెప్పండి? మీరు వెళ్ళారా షాద్నగర్కి ఈ మధ్యలో?
వెళ్ళాను.
ఎంతసేపు పట్టింది మీకు శంషాబాద్ నుంచి షాద్నగర్?
జస్ట్ 50 మినిట్స్.
అంతే, that's all. అంతే. ఆ రోడ్డు ఎలా ఉంది? అది ఒక ఏరియల్ రోడ్డు, మన ఏరోప్లేన్కి టేక్ ఆఫ్ చేయడానికి ఉండే టైప్ ఆఫ్ రోడ్డు కదా అది.
అవును,
ఆ రోడ్డు మీద ఇటు కానీ అటు కానీ మనం కొనుక్కుంటే ఇప్పుడు కూడా 15,000 లోపలే ఉన్నాయి, ఇప్పుడు కూడా 15,000 లోపలే ఉన్నాయి.
ఎస్,
అండ్ నెక్స్ట్ బ్లెస్సింగ్ ఏమిటి? ఎంతసేపు ఎగ్జిస్టింగ్ ఓఆర్ఆర్ గురించి మాట్లాడుకుంటున్నాం. Next coming up regional ring road ఉంది, అది నేను ఎక్కడో విన్నాను, అదాని వాళ్ళకి ఇచ్చారండి. అంతవరకు కరెక్ట్ నాకు ఐడియా లేదు, కానీ అదాని వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఆల్రెడీ వచ్చింది.
బయట వినిపిస్తున్న మాట ఎంతవరకు కరెక్ట్ అని తెలియదు కానీ
విన్నారు మీరు కూడా. అది Srisailam highway and this Chennai highway, అంటే శ్రీశైలం హైవే చెన్నై హైవే అవుతుంది. అదేవిధంగా మన ఇదేమిటి మన బెంగళూరు హైవే, విజయవాడ హైవే, అంటే సౌత్ వైపు అంతా కూడా వాళ్ళు 2.5 ఇయర్స్లో ఇచ్చేసేయట రీజనల్ రింగ్ రోడ్ కమిట్మెంట్ అయ్యి అలా 30 మంత్స్లో వాళ్ళు ఇచ్చేసేయట. అంటే ఏంటి, 30 మంత్స్లో ఇన్ బిట్వీన్ ఈ ఏరియాస్లో ఉన్న ఏరియాస్ అన్నిటికీ కూడా అర్థమైంది, శుభ్రంగా చక్కటి గ్రోత్ రావడానికి అవకాశం ఉంది.